వినాయక చవితి లాస్ట్ అని చెప్పి మన నెల్లూరు సిటీలో ఉన్న అన్ని వినాయకుడి బొమ్మలు అమ్ముకి చూపించాలని చెప్పి తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా నెల్లూరు సిటీలో ఫస్ట్ సెంటర్ అయిన అయ్యప్ప గుడి దగ్గర ఉన్న వినాయకుడి బొమ్మనైతే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము. ఇంకా బొమ్మనైతే మంచిగా డెకరేట్ చేస్తున్నారు. బొమ్మ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇంకా అమ్మ వచ్చే ఈ గ్యాప్ లో నేనైతే అక్కడ పులిహార ఇస్తా ఉంటే అది తీసుకొని తింటా ఉన్నాను. ఇంకా మేము వెళ్ళే లోపే వేదాయపాలెం సెంటర్ లో ఉన్న వినాయకుడి బొమ్మనైతే నిమజ్జనానికి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా మోర్ పక్కన ఉన్న బొమ్మనైతే చూడడానికి లోపలికి వెళ్ళాము. ఇంకా ఈ బొమ్మ దగ్గర స్పెషల్ ఏమంటే నెల్లూరులో మన ఎక్కడా లేని విధంగా 516 కేజీల లడ్డునైతే ఇక్కడైతే పెడతారనమాట ప్రతి సంవత్సరము. బొమ్మ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇంకా మన నిప్పో సెంటర్ లో ఉన్న వినాయకుడిని అయితే తప్పెట్ల తాళాలతో నిమజ్జనానికి అయితే తీసుకెళ్తా ఉన్నారు. నేను చూసిన బొమ్మలన్నింటిలో నాకల్లా నచ్చిన బొమ్మ నెల్లూరులో ఏదైనా ఉందంటే ఇదే. ఇంకా నెల్లూరు కేవీఆర్ దగ్గర ఉన్న బజాజ్ ఎలక్ట్రానిక్స్ కింద డీజేతో అయితే రచ్చ రచ్చ చేస్తా ఉన్నారు.
నీ ప్రేమే నాలో నింపే మైకమే, మైకమే.
ఇంకా గాంధీ బొమ్మ దగ్గర ఎంట్రన్సే మంచిగా డెకరేట్ చేస్తున్నారని చెప్పి లోపలికి చూడడానికి వెళ్తే వెళ్ళేలోగా అక్కడ బొమ్మను ఎత్తేసారు. ఇంకా ఇంత దూరం వచ్చి ఐస్ క్రీమ్ తినకుండా వెళ్తే బాగుంటుంది? ఆ నెల్లూరులో ఫేమస్ అంటేనే ఐస్ క్రీమ్, బాబు ఐస్ క్రీమ్. ఇంకా లోపలికి వెళ్ళి చూడగానే అందరు ఫుల్ గా ఉన్నారు. ఇంకా ఏం చేయలేక అక్కడే కూర్చొని వెయిట్ చేశాము. ఇంకా మనకు కావాల్సిన ఐస్ క్రీమ్ చెప్పుకొని తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫైనల్లీ అమ్ము అయితే ఒక థమ్స్అప్ తో మన డేని క్లోజ్ చేసింది. మీరు మాత్రం మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి గాయస్. మళ్ళీ ఒక వీడియోతో వస్తా ఉంటా. బాయ్.